కదా, ఇస్తారా ఇయ్యరా అనేది ప్రభుత్వం అంటే చేయదనుకో, మనందరికీ తెలిసిన విషయమే. ఇక తమిళసైకి షా వార్నింగ్, బాబు ప్రమాణ స్వీకారం వేళ ఘటన, పార్టీలో గ్రూప్ తగాదాలపై సీరియస్, అన్నమలై చెప్పినట్లు వినాలని సూచన, వేలు చూపించడంతో షాపై విమర్శలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పంచాయతీ అయితే తారాస్థాయికి చేరింది. ఇక మన తెలంగాణ గవర్నర్గా ఉండే సప్పుడేక గవర్నర్గా ఉండక రాజీనామా చేసిపోయి నేను గెలుతాను అటు బాయ. ఏమైంది? ఉన్నది వాయ, ఉంచుకున్నది వాయ. ఈడు ఉండేమన్నా మంచిగా మనకు సేవలు చేసిందా? మనల్ని ఎంత ఎంత అరిగోస పెట్టింది గవర్నర్, మామూలు కూడా కాదు, నేను చెప్తాను కదా. ఇక మద్యం సీసాల పైన కాశీ చిత్రాలు, వందేళ్ల చిత్రకళకు అవమానం, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న చేర్యాల చిత్రకళాకారులు. ఓ అయ్యా, ఇది ఎక్కడ పంచాయతీ అయ్యా? తెలంగాణ ప్రాంతంలో వర్ధిల్లిన ఓ జానపద చిత్రకళను నకాసి చిత్రకళ అంటారు. పురాణాలు, జానపద కథలు, కుల పురాణంలోని ఘట్టాలను ఒక బట్టపై రంగుతో చిత్రరూపంలో చిత్రీకరించి దాని ఆధారంగా అందులోని కథలను ప్రేక్ష ప్రేక్షకులకు చెప్పేవారు. అలా రంగులతో చిత్రాలను చిత్రాలను రచించే కళలను నకాషి చిత్రకళ అంటారు. ఆ చిత్రకళలు రచించే నకాషి వారు అని అంటారు. అయితే ఇది ఉర్దూ నుంచి వచ్చిందట. నక్ష్ అచ్చుగుద్దినట్లుగా అట్లనే పెట్టి మందు సీసాల మీద అమ్ముతారట. వాళ్ళు పాపం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణపై బాబు రేవంత్ కుట్రలు, గ్రూప్ డైరెక్షన్ ఏంది గురువు డైరెక్షన్లో శిష్యుడు ఆదిత్యనాథ్ దాస్ నియామకం రద్దు చేయాలి, కేసీఆర్పై కమిషన్లు, మంత్రులకు కమిషన్లు, కాంగ్రెస్ సర్కార్పై బాల్క సుమన్ ఫైరు. ఏం లేదు, ఓపెన్ చెప్పాలంటే వీళ్ళు చెప్పింది వందకు వెయ్యి శాతం నిజమే. ఈడ జగదీష్ అన్న చెప్పినా, ఇటు నిరంజన్ రెడ్డి చెప్పినా, ఇక్కడ పెద్ది సుదర్శన్ రెడ్డి చెప్పినా, బాల్క సుమన్ చెప్పినా వాస్తవం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా మీరు అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన తెలంగాణ మీద కుట్ర స్టార్ట్ అయింది. ఇంకా మనోళ్ళు ఏంది అంటే అదేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ లెక్కుంటారు, ఆది మానవుల కాలంలో అడవులల్లో జీవించినాం, లేకపోతే తిండి కోసం ఈ ప్రాంతం నుండి ఇంకో అడిగి పోయినట్టుగా గట్ల ఏంది అంటే ఎవరి యొక్క అవసరాల కోసం వాళ్ళు పోతున్నారు. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే తెలంగాణ ఆగమైపోతున్నది. నేను వాస్తవం చెప్తున్నా కదా, తెలంగాణ మీద ఎప్పుడో చంద్రబాబు కుట్ర స్టార్ట్ చేసిళ్ళు. మన మీరు మనం ఇవాళ మాట్లాడుకుంటాం, రేపు మాట్లాడుకుంటాం, రేపు కళ్ళ నిండా చూస్తారు, చూస్తున్నారు కదా. ఇంత ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణం అదే. రేపు పొద్దుగాల మళ్ళీ ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.